హాయ్ అండి, నేను వేణు టైలర్ని. నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నానండి. అయితే ఫ్రంట్ పార్ట్ నేను ఎలా కుట్టానో చూపిద్దాం కదా అనేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. నేను ఫ్రంట్ పార్ట్ నెక్లెస్ మీద తీసాను, దానికి పైపింగ్ వేస్తున్నానండి. చూడండి, పైపింగ్ నీట్గా ఇలా నేను వేసినట్టుగా వేసుకుంటే అండి బ్లౌజ్ ఫినిషింగ్ అందంగా ఉంటుంది, చాలా అందంగా వస్తుందండి. వేసుకున్నా సరే నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా వేసుకున్నవి ఏవైనా సరే హెవీ డిజైన్స్ ఉన్నవి ఎప్పుడు కూడానండి పైపింగ్తోనే ఫినిషింగ్ ఇచ్చుకోవాలి ఎప్పుడు కూడాని. దాన్ని పిచ్చి పిచ్చి మోడల్స్ ఏమి పెట్టేసుకోక్కర్లేదండి. హెవీ మోడల్స్ ఉన్న బ్లౌజులైనా ఏ డ్రెస్సులైనా ఏమైనా సరే నెక్ సింపుల్గా ఇచ్చుకుని పైపింగ్ ఇచ్చుకుంటే దాని లుక్కే వేరండి, చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది కూడాని. చూడండి, నేను నెక్ కట్ చేసి మూలలు అవి కట్ చేస్తున్నాను. మూలలు కట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. షేప్ తిరగాలంటే కనుక కంపల్సరీ మూలలు అయితే చిన్న టక్ అయితే ఇచ్చుకోవాలి. పైపింగ్ వేస్తున్నాను, థ్రెడ్ పైపింగ్. ప్రతిదానికి థ్రెడ్ ఉంటే కానీ ఇప్పుడు మనకి పైపింగ్ అయితే ముందుకు వెళ్ళట్లేదండి. అలవాటు చేసేసుకున్నాం అనమాట అండి బాగానే. ఇదివరకు థ్రెడ్ లేకుండా వేసిన రోజులు కూడా ఉన్నాయి. అది వదిలేసి థ్రెడ్తో సులువుగా వేసుకుంటూ అలవాటు చేసుకున్నామండి. అలాగే పెట్టుబడి కూడా ఎక్కువ అవుతుంది. ఏం మొదలుపెట్టినా మనకి ఖర్చుతో కూడుకున్నవి, ఖర్చు పెరిగే కొలది సులువు వస్తుందన్నమాట అండి పని దగ్గర. ఓకే, ఇదంతా వేరే టాపిక్. అయితే నేను పైపింగ్ వేస్తున్నాను చూసారా, నేను వేసినట్టుగా ఇది నేను చేస్తానని అనుకోలేదండి, అందుకే కొంచెం మీకు దూరంగా ఉంది. దగ్గరగా సూది దగ్గర పెడితే మీకు పైపింగ్ బాగా వివరంగా తెలుసును. కొంచెం తీసిన వీడియో ఉంటే మీకు ఎడిట్ చేసి పెడుతున్నాను. పైపింగ్ వేసిన దానికి చాలా మట్టుకు అయితే నేను మిషన్ కుట్టే వేసేస్తున్నానండి. మా కస్టమర్ అడిగితే తప్ప హెమ్మింగ్ చేయమని ఆల్మోస్ట్ అన్నీ కూడా మిషన్ కుట్లేండి ఎక్కువ. ఇలా కుట్టు వేసుకున్నాక నెక్ చూడండి ఎంత బాగా తయారైందో, చాలా అందంగా ఉందండి. వేసుకున్నా కూడా చాలా బాగుంది బ్లౌజు. నేను ప్రిన్స్ కట్ అన్నాను కదండి, ప్రిన్స్ కట్ కూడా ఫ్రంట్ నేను పైపింగ్ ఇచ్చాను. బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రిన్స్ కట్ మీద ఎవరు కూడా దాని మీద వేసుకుని ఓనీ సెట్ ఎవరు కూడా కప్పేసేలా వేసుకుంటలేదు కదా, నీట్గా ఉంటుంది. నేను ఇలా కటింగ్ చేసిన రెండో పార్ట్ వచ్చి ఒక వైపు అయితే నేను మిషన్తో కుట్టేశానండి. ఇది వేసుకునేటప్పుడు మనం ఖర్చునైతే ఎక్కువ తక్కువలు కాకుండా ఫ్రంట్ షేప్ ఇరిగేలాగైతే కుట్టుకోవాలి. నేను చూసారా నెమ్మదిగా కుడుతున్నాను, అంటే క్లాత్ని సరిపెట్టాలండి. మనకి వేసుకుంటే షేప్ రావాలన్నమాట. బాడీ మీద ఫిట్టింగ్ అందంగా ఉండేలాగా షేప్ కనిపించేలాగా నీట్గా అయితే కుట్టాలి. నేను కుట్టే విధానం చూడండి ఒకసారి. రెండు కుట్టు కూడా వేసేస్తున్నాను. బాగుందండి, చాలా బాగా వచ్చింది. రెండోది కూడా వేస్తున్నాను చూడండి.
నీట్గా హడావిడి కాకుండా అండి, ఖర్చు మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఫినిషింగ్ చేసే వరకు కూడా సాగదీసేయకుండా ఖర్చు ఎంత అయితే ఉండాలో అంతే పెట్టుకుంటూ అండి, కొంచెం కొంచెం సర్దుకుంటూ రెండు పార్ట్ల కింద కుడితే సరిపోద్దండి ఫ్రెండ్స్ కట్ వచ్చి. అది కూడా మనం జాగ్రత్త కుట్టుకోవాలన్నమాట. రెండు పార్ట్లు కూడా, ఒక పార్ట్ కూడా సాగదీయకూడదు, కరెక్ట్గా సరిపోవాలి, కింద నుంచి పైకి సరిపెట్టుకోవాలి. అది కొంచెం అటు ఇటు అవుతే అండి మనకు షేప్ సైజు కింద మీద వచ్చినట్టుగా వస్తుంది అనమాట అండి. అది చూసుకుని అయితే కుట్టుకోవాలి. ఈ మధ్యలోని ఒక డాట్ వేసుకుంటే అండి నూడత ఉండదు, టెస్ట్ దగ్గర మనకు కొంచెం పట్టినట్టుగా ఉంటుందన్నమాట, అందంగా ఉంటుంది షేప్ వచ్చి. నేను కింద కూడా ఫినిషింగ్ పైపింగ్ ఇద్దాం కదా అనేసి అయితే కట్ చేస్తున్నాను. పైపింగ్ క్లాత్ కట్ చేస్తున్నాను. విడిగా ముందు పైపింగ్ అయితే వేసేసాను దీనికి. ఫ్రంట్ కదండి, ఓన్లీ పైపింగ్ వేసి తిప్పేస్తే ఆ చిన్న ఖర్చు సరిపోదేమో సపోర్ట్ అని ఆలోచిస్తున్నాను. అయితే దానికి నడుము ముక్క వేసినట్టుగా ఫ్రంట్ కూడా క్లాత్ వేద్దాం కదా అని అయితే కట్ చేస్తున్నానండి. మనం బ్యాక్ సైడ్ నడుము ముక్క వేస్తాం కదా, అలాగే ఇది కూడా కట్ చేసి పైపింగ్ ఉండగానే పైపింగ్కి అనేసి క్లాత్ తీసాను, కానీ దాని పక్కనే పెట్టి వేసేస్తున్నానండి. అంటే రెండు వచ్చేస్తాయి, బ్యాక్ సైడు మడతకి వచ్చేస్తుంది, ఈ పైపింగ్ కూడా వచ్చేస్తుందండి. రెండు వచ్చేలాగైతే నేను జాయింట్ అయితే చేశాను. ఇలా కూడా కుట్టుకోవచ్చండి. ఇంకా సింపుల్గా పెట్టాలంటే మనం మధ్యలోనే పైపింగ్ వేసేసి తిప్పేసుకోవచ్చు కూడాని. మనకు సులువైన పద్ధతి, ఎవరికి ఎలా వీలుంటే అలా వేసుకోవచ్చండి. నేను కుట్టిన విధానం అయితే మీకు చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా పైపింగ్ వేసుకునేటప్పుడు ముందే ప్లాన్ చేసుకోవాలి ఎక్కడెక్కడ వేయాలనేసి అండి. స్పీడ్ వెళ్ళిపోద్ది అనమాట చెయ్యి. అప్పటికప్పుడు ఆలోచించుకుంటే ఇలాగా నేను కొంచెం లేట్ చేస్తున్నాను అలా ఉంటుంది. నేనైతే ప్లానింగ్ వేరు, అప్పుడు మళ్ళీ క్లాత్ని బట్టి అప్పుడు మారిందనమాట నా ఉద్దేశం అయితేనే. పైపింగ్ వేసేసాక అది డబల్ కుట్లు అన్నీ పైకి రావటం ఎందుకనేసి లైనింగ్ క్లాత్కి అయితే నేను అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చి మిషన్ కుట్టు మామూలుగా ఒకటే వస్తుంది, ఈ పైపింగ్ క్లాత్ వేసేస్తే రెండు వచ్చేస్తాయి అనేసి ఒక క్లాత్ని అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట అండి. కొంచెం సపోర్ట్ ఉంటుంది, పైకి ఎత్తి పెట్టినట్టు అది ఉండదు కదా అనేసి కొంచెం మడత అయితే ఇచ్చాను. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత బాగుందో. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.